హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు ఆదివారం కదా. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే
ఎందుకంత గట్టిగా అరిచావు?
చపాతి.
టిఫిన్ స్పెషల్, సాయంత్రం స్పెషల్ కాదు.
టిఫిన్ స్పెషల్ చపాతి.
స్పెషల్ కాదు, స్పెషల్.
స్పెషల్ అంట, ఏదో ఒకటి.
మార్నింగ్ స్పెషల్.
మార్నింగ్ స్పెషల్ అంట, సరేలే ఏదో ఒకటి. ఇది కూర
ఏం కూర? బంగాళదుంప కూర.
బంగాళదుంప కుర్మా చేశాను చపాతీకి.
కుర్మా.
నెక్స్ట్ మా చెల్లి ఈరోజు వంట పని తీసుకుంది, వంట డ్యూటీ.
చకచకా చేసేస్తుంది.
నాకేమో ఇదేంటి జీడి నాకేమో జీడిపప్పు కూర.
కాజు కర్రీ. కాజు కర్రీ.
కాజువా అంటే
అదేంటిది? జీడిపప్పు.
జీడిపప్పు అంట, జీడిపప్పు కూర నాకు. వీళ్ళకేమో చికెను, ఎందుకంటే నేను చికెన్ తినడం మానేశాను.
చికెన్
అల్లం ఉల్లిపాయ పేస్ట్ అది. మామిడికాయ కారంలో ఉప్పు చాలేదని మళ్ళీ ఉప్పు కలిపి పెట్టామండి.
పెట్టామండి.
శనగ నూనెతోట వంటకాలు ఇవాళ ఆదివారం నాడు మాత్రం మా చెల్లి వంట చేస్తుంది. చికెన్ అయితే కడిగి పెట్టింది. ఇప్పుడు ఏం చేస్తావు చెల్లెమ్మ? టిఫిన్ అయితే చేసేస్తున్నాం. ఈరోజు మీరేం టిఫిను ఆదివారం నాడు కామెంట్ బాక్స్లో బలో బలో, కానీ మీరు బోలరు. చపాతీలో ఉల్లిపాయ నంచుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీకు తెలుసు, కానీ నేను మళ్ళీ చెప్తాను. హాయ్ ఫ్రెండ్స్, చికెన్ అయితే ఉడికిపోయింది అనమాట. చికెన్ రెడీ అయిపోయింది. ఈరోజు ఆదివారం కదా, ఖాళీగా ఉండి చేసేదేముందిలే అని అల్లం చట్నీ అయితే రెడీ చేశాను. ఇదిగోండి అల్లం చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇక తాలింపు పెడుతున్నాను అనమాట. ఆదివారం ఆడవాళ్ళకి సెలవని ఎవరండి చెప్పింది? ఆదివారమే ఆడవాళ్ళకి పని ఎక్కువ ఉంటుంది. ఏదో చికెన్ అంటారు, మటన్ అంటారు, బిర్యానీ అంటారు, ఏంటేంటో అంటారు. ఇంగువ అయితే వేస్తున్నానండి తాలింపులో. ఇంగు వేస్తే బాగుంటుంది అల్లం చట్నీలో. పసుపు కూడా వేయి ఒక స్పూను చెల్లెమ్మ. ఓకే, ఇంగువ పసుపు వేసేసాము. ఇదిగోండి ఇంగువ డబ్బా. మా చెల్లికి వేయటం కుదరలేదు, ఇలా వేయాలి. ఓకే, మరీ ఎక్కువైందంటే చేదైందంటే ఇక నాకు మామూలుగా ఉండదు వ్యవహారం. తాలింపు అయితే రెడీ అయిపోయింది. అల్లం చట్నీలో కొంచెం ఉప్పు సరిపోలేదు, అందుకని మళ్ళీ ఉప్పు వేసి అల్లం చట్నీ గుమగుమలాడుతూ టేస్ట్ చాలా బాగుంది, బాగా కుదిరింది ఫ్రెండ్స్ ఈరోజు. ఒక ఫ్రెండ్స్, అల్లం చట్నీ రెడీ. ఇక మిగిలిందల్లా కారపొడి. కారపొడి పట్టాలండి. కొబ్బరికాయలు తెచ్చిన తర్వాత వేయించి కారపొడి పడితే పని అయిపోతుంది. అన్నం కూడా ఉడికేసింది, చికెన్ కూడా రెడీ అయిపోయింది. బాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే వీడియో ఇంతే. ఆదివారం మా ఇంట్లో స్పెషల్ వంటలు ఈరోజు ఇవే.